శ్రీ రామినేని దూర్వాసులు నాయుడు గారు శ్రీ రామినేని దూర్వాసులు నాయుడు గారు శ్రీ రామినేని దూర్వాసులు నాయుడు గారు
అమర హే. అమర హే. అమర హే.
అందరికీ నమస్కారం. ఈయన నగిరి పట్టణ ప్రముఖులు, ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారు ఈ జనవరి నెల ఏడవ తారీఖున స్వర్గస్థ ప్రాప్తులయ్యారు. ఇది నిజంగా చాలా చాలా బాధాకరం. వ్యక్తిగతంగా ఆయన నిరాడంబరుడు, స్నేహశీలి, నిగర్వి, అజాతశత్రువు. తెలుగుదేశం పార్టీ పరంగా తీసుకుంటే నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పుట్టిన నాటి నుండి ఆయన చనిపోయే చివరి క్షణం వరకు తెలుగుదేశం పార్టీ శ్రేయస్సుని, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమాన్ని నిస్వార్థంగా కోరుకున్న ఒక మహానుభావుడైన. ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే నగిరి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడైనటువంటి శ్రీ రామినేని దుర్వాసుల నాయుడు గారికి పార్టీ పరంగా జరిగిన మేలు ఏమన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా శూన్యం. ఈ విషయం చెప్పడం బాధాకరమైనా చెప్పక తప్పదు. శ్రీ రామినేని దుర్వాసుల నాయుడు గారు నగిరి నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో ఏ పదవి ఇచ్చినా పొందడానికి వెయ్యి శాతం అర్హులైన ఒక మంచి నాయకుడైన, నిజాయితీపరుడు, నిస్వార్థపరుడు, పార్టీ పేరు చెప్పి ఏ రోజు ఒక్క రూపాయి సంపాదించిన వ్యక్తి కాదు. తన డబ్బే పార్టీ కోసం కష్టపెట్టిన మహానుభావుడు. నగిరి మున్సిపాలిటీలో ఏడవ వార్డులో తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం ఎంతగానో కృషి చేశారు. నగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లేనప్పుడు దుర్వాసుల నాయుడు గారి ఇల్లే ఆఫీస్గా ఉండేది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడే తిని, అక్కడే మలమూత్ర విసర్జనాలు చేసి అక్కడే నిద్రించిన సందర్భాలు ఉన్నాయి. ఒక అద్దె లేని తెలుగుదేశం పార్టీ కార్యాలయం అది, బిల్లు చెల్లించని హోటల్ అది. ఇంకో ముఖ్య విషయం, ఆయన ఎప్పుడూ పార్టీ మారలేదు. చనిపోయే చివరి క్షణం వరకు ఆయన తెలుగుదేశంలోనే ఉన్నారు. వేరే పార్టీలోకి రమ్మని ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్టిన ఆయన పార్టీ మారలే. చనిపోయే చివరి క్షణం వరకు మనసా వాచా కర్మేనా తెలుగుదేశం పార్టీ కోసం ఎనలేని సేవలు చేసిన శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారికి నగిరి తెలుగుదేశం పార్టీ తరపున ఏదైనా పదవి ఇవ్వబడిందా అంటే లేదు, లేదు, లేదు. ఆయనతో పది పదిహేను సంవత్సరాల సన్నిహితంగా మెలిగిన నాకు ఆయన మనసులో ఉన్న ఒక కోరిక బాగా తెలుసు. నగరి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి తనకు ఇవ్వమని చెప్పి ఆయన చాలాసార్లు చాలామంది దగ్గర తన మనసులోని కోరికను వ్యక్తపరిచారు. అందులో జిల్లా స్థాయి ప్రముఖ నాయకులు కూడా ఉన్నారు. ఇది నగిరి పట్టణంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వారి అందరికీ తెలుసు. దౌర్భాగ్యం, ఆయనకు ఆ పదవి అందలేదు. పదవులు ఇవ్వవలసిన వాళ్ళు, పదవులు ఇచ్చే అధికారం ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు శ్రమించిన శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారిని పక్కన పెట్టిన మాట వాస్తవం. ఇది నగిరి తెలుగుదేశం పార్టీకి ఉన్న దుర్గతి, దుస్థితి, దౌర్భాగ్యం. శ్రీ రామినాయుడు దుర్వాసులు నాయుడు గారి మరణ వార్త ఎవరికి తెలియదని చెప్పి ఎవరు తప్పించుకోవడానికి లేదు. ఎందుకంటే ప్రముఖ దినపత్రికల్లో ఆయన మరణ వార్త ప్రకటనగా ఇవ్వబడింది. నగిరి తెలుగుదేశం పార్టీ తరపున ఘనమైన నివాళులు అర్పించవలసిన ఒక గొప్ప నాయకుడు. నగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులని చెప్పుకునేవాళ్ళు, జిల్లా స్థాయిలో నాయకులని చెప్పుకునేవాళ్ళు, అవసరం అనుకుంటే రాష్ట్ర స్థాయిలో నాయకులను చెప్పుకునే వాళ్ళు తెలుగుదేశం పార్టీ కోసం అనుక్షణం శ్రమించిన కీర్తిశేషులు, మహానుభావుడు, నగిరి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు అయినటువంటి శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారి మృతదేహానికి నివాళులర్పించి ఆయన పార్థివ దేహం మీద తెలుగుదేశం పార్టీ జెండా కప్పి అంతిమ యాత్రను ఘనంగా నిర్వహించున్నారు. అటువంటి నివాళులు ఏది ఆయనకు సమర్పించబడలేదు. పోనీ నగిరి తెలుగుదేశం పార్టీ తరపున శ్రద్ధాంజలి ఘటిస్తూ, నివాళులు ఘటిస్తూ ఒక పేపర్లో ఒక ప్రకటన ఇచ్చుండాలి చనిపోయిన అదే రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ. అది జరగలేదు. ఇంతకన్నా శోచనీయం ఎక్కడన్నా ఉందా? నగిరిలో ఒక సంతాప సభ నిర్వహించకపోవడం దారుణం, దారుణం, దారుణం. చనిపోయే చివరి క్షణం వరకు ఆయన తెలుగుదేశం పార్టీ కోసం పడిన శ్రమకు, చేసిన కష్టానికి ఫలితం ఇదా. ఈ వీడియో ద్వారా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినమ్రతాపూర్వకంగా తెలియజేసేది ఏమంటే, అన్నా చంద్రన్న, శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారు మీకు వ్యక్తిగతంగా తెలుసని చాలాసార్లు ఆయన నాతో, లతాతో మేము ఆయన కలిసినప్పుడల్లా అనేవారు. ఆయన చనిపోయారన్న సంగతి మీ వరకు వచ్చిందా, మీకు తెలిపారా, మీకు తెలియజేశారా అన్న విషయం అయితే ఎవరికి తెలియదు. ఎందుకంటే మీకు తెలుసుంటే ఖచ్చితంగా మీరు ఆయనకు అశ్రునివాళి సమర్పిస్తూ ఒక సందేశాన్ని పంపి ఉండేవారు. టెలిఫోన్లో వాళ్ళ కుటుంబ సభ్యులతో మీరు మాట్లాడి ఉండేవారు. మీకు తెలియదు కనుకనే మీ నుంచి ఏ సందేశము రాలేదు, మీరు ఎవరితోనూ మాట్లాడలేదు. మీకు శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారి మరణ వార్త చేరలేదు, చేరలేదు, చేరలేదు.
చేరలేదు అని చెప్పడం కన్నా చేరకుండా దాచారు. ఈ మాట అంటున్నందుకు క్షమించండి. శ్రీ రామినేని దూర్వాసులు నాయుడు గారు మీ కమ్మ కుల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి చంద్రన్న. మీ కులపు వ్యక్తి మరణిస్తేనే నగిరి తెలుగుదేశం పార్టీలో దాచిపెడుతున్నారంటే ఆ దాచిన వాళ్లను ఈ వార్తను తెలియజేయాల్సిన బాధ్యత ఉండి ఆ బాధ్యతను విస్మరించిన వాళ్లను మీరు కఠినంగా శిక్షించండి. చంద్రన్న, నగిరి తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా కష్టపడే నాయకులను పక్కకు పెడుతున్నారు అనేది శ్రీ రామినేని దూర్వాసులు నాయుడు గారి మరణం సందర్భంగా నిరూపితమైంది. ఇది ఇప్పుడే కాదు చంద్రన్న, ఇంతకు ముందు మీకోసం ప్రాణమిచ్చే తెలుగుదేశం పార్టీ అనే పదం శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనే మాట చెవిలో పడ్డ తన వయస్సును సైతం మర్చిపోయి జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు అంటూ ఎగిరి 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 గంతేసే ప్రముఖ నాయకులు శ్రీ ఆనం శ్రీహరి నాయుడు గారు చనిపోయినప్పుడు కూడా ఇదే దుస్థితి చంద్రన్న. ఆయన మరణ వార్త కూడా మీకు చేరలేదు. చేరి ఉంటే ఆ రోజు మీరు ఒక సందేశం పంపించేవాళ్ళు. ఆనం శ్రీహరి నాయుడు గారి సతీమణి నగిరి సర్పంచ్గా రెండు సార్లు దిగ్విజయంగా గెలుపొందిన శ్రీమతి ఆనం విజయలక్ష్మి గారితో మీరు ఫోన్లో సంభాషించి ఉండేవారు. ఆ రోజు కూడా ఇలాగే విషయం దాచారు చంద్రన్న. ఇది తరచుగా జరుగుతుంది. నగిరి తెలుగుదేశం పార్టీలో నిస్వార్థంగా శ్రమించే వాళ్లకు ఇంతకన్నా అన్యాయం జరుగుతుందంటే వేరొకటి లేదు చంద్రన్న. దయచేసి గుర్తించమని మనవి. వీలుంటే ఒక్కసారి మీకు చిరకాల స్నేహితుడు, మీరు బాగా ఎరిగిన వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి అనుక్షణం పాటుపడిన వ్యక్తి శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారి కుటుంబ సభ్యులతో మాట్లాడమని మీకు వినమ్రతతో తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను చంద్రన్న. జై తెలుగుదేశం, జై జై చంద్రన్న. శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారు, శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారు, శ్రీ రామినేని దుర్వాసులు నాయుడు గారు.
अमर है। अमर है। अमर है।